హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇక్కడ చూసారా, పొగమంచు చాలా తీవ్రంగా ఉంది. ఒకసారి వీడియో చేద్దామని చెప్పేసి అయితే నేను ఇంకా స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో నేను ఇంకా ఈ మధ్యన వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరగలేదు. అది కొన్ని కారణాల వల్ల అయితే డిలే అయ్యాయి. అండ్ ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట. అండ్ వ్యూస్ పెరగట్లేదు, సబ్స్క్రైబర్స్ ఇంకా రావట్లేదని చెప్పేసి ఒక లాంటి ఆలోచనలతో నేనైతే ఇంకా పోస్ట్ చేయడం జరగలేదు. అండ్ అవన్నీ పట్టించుకుంటే మనం ఇంకా ముందుకు వెళ్ళలేం కదా. నచ్చిన వాళ్ళు నాకు లైక్ చేస్తారు, చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు అని చెప్పేసి నేను ఇంకా అవన్నీ మర్చిపోయి పోస్ట్ చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ నేను స్టార్ట్ చేయడానికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, మెగా డిఎస్సిలో మా హస్బెండ్కి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ జాబ్ అయితే ఇంకా వచ్చిందనమాట. సో ఈ గుడ్ న్యూస్ని మీ అందరికీ కదా చెప్పాలి. సో అందుకే ఈ వీడియోతో నేను మీ అందరికీ చెప్తున్నా. అండ్ మెగా డిఎస్సిలో మా వారికి జాబ్ వచ్చిందనమాట. అక్కడికి అమరావతికి అయితే వెళ్ళాము నేను, మా హస్బెండ్. సో ఇది జరిగి 3 మంత్స్ అవుతున్నా నేను ఇంకా పోస్ట్ చేయలేదు, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా అనమాట. సో అక్కడికి బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు, మన జిల్లాలు అండ్ అదే మన స్టేట్లో ఉన్న జిల్లాల వారీగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అక్కడికి వచ్చారనమాట. సో అక్కడే ఇదంతా జరిగింది. సో మా హస్బెండ్ చూసారా, చాలా హ్యాపీ అండి. ఇది మా లైఫ్లో జరిగినటువంటి పెద్ద గుడ్ న్యూస్ అనమాట. సో ఈయనకి ట్రైనింగ్ కూడా అయిపోయింది అండ్ స్కూల్లో జాయిన్ కూడా అయిపోయారు. అండ్ ఇవే ఫోటోలు అనమాట. మీ అందరికీ నచ్చితే like, share and subscribe to my channel. Bye all.